Ganapathi Varaprasad, రేపు ఉదయం ఐదున్నర గంటలకు నీ ఉరిశిక్ష అమలు చేయబోతున్నా. ఉరి తీయబోయే ముందు నీ ఆఖరి కోరికైనా ఉంటే అడుగు. ఏదో ఫార్మాలిటీ కోసం అడుగుతాం కానీ నువ్వు అమెరికా చూసి రావాలనో చంద్రమండలం వెళ్ళి రావాలనో అడిగితే మేము తీర్చలేం. మీ వాళ్ళని ఎవరినైనా చూడాలనున్నా, మంచి భోజనం తినాలనున్నా అందుబాటులో ఉండేవి మేము తీర్చగలిగేవి అయితే తప్పకుండా తీరుస్తా గణపతి. అడుగు,
సార్, నా భార్య నేను రేమాండ్స్ ప్యాంట్ వేసుకుని బాంబే డైయింగ్ వైట్ షర్టుతో టక్ చేసుకుని పార్క్ ఎవెన్యూ టై కట్టుకుని బాటా బూట్లు వేసుకుంటే చాలా అందంగా ఉంటారు అని ఎప్పుడూ అంటూ ఉండేది. నిద్రపోయేటప్పుడు కూడా అదే డ్రెస్ వేసుకోండి ముద్దొస్తారు అనేది. రేపొద్దున కూడా అదే డ్రెస్ వేసుకుని చనిపోవాలనుంది సార్.
తప్పకుండా తీరుస్తా గణపతి. రంగారావు సార్, అర్జెంటుగా వెళ్ళి గణపతి చెప్పిన పట్టుకురా.
Thank you sir.